Uppari Yadagiri అనే వ్యక్తిని పాత కక్షలు దృష్టిలో పెట్టుకుని అదే గ్రామానికి చెందిన ముగ్గురు వ్యక్తులు హత్య చేసినట్లు ఫిర్యాదు రావడంతో కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు తూప్రాన్ డీఎస్పీ నరేందర్ గౌడ్ తెలిపారు. చిన్నశంకరంపేట మండలం శాలిపేటలో ఉప్పరి యాదగిరి అనే వ్యక్తిని పాత కక్షలు దృష్టిలో పెట్టుకుని శాలిపేట గ్రామానికి చెందిన ఉప్పరి రాములు, శ్యామ్, ఎల్లంలు హత్య చేసినట్లు మృతుడి బంధువుల ఫిర్యాదు రావడంతో విషయం తెలుసుకున్న పోలీసులు తూప్రాన్ డీఎస్పీ నరేందర్ గౌడ్, రామాయంపేట సీఐ వెంకటరాజ్ గౌడ్, చిన్నశంకరంపేట ఎస్ఐ నారాయణ గౌడ్లు సంఘటనా స్థలానికి చేరుకుని క్లూస్ టీమ్ ఆధారంగా వివరాలు సేకరించారు. అనంతరం మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం మెదక్ ఏరియా ఆసుపత్రికి తరలించారు. ఈ సందర్భంగా తూప్రాన్ డీఎస్పీ నరేందర్ గౌడ్ మాట్లాడుతూ క్లూస్ టీమ్ ఆధారంగా ఆధారాలు సేకరిస్తున్నామని, ఈ ముగ్గురు వ్యక్తులతో పాటు మరింకెవరైనా ఉన్నారనే కోణంలో దర్యాప్తు చేయడం జరుగుతుందని ఆయన తెలిపారు.
గంటల ప్రాంతంలో శంకరంపేట మండలము శాలిపేట గ్రామానికి చెందిన ఉప్పరి యాదగిరి, వయసు ఒక 40 సంవత్సరాలు ఉంటాయి, 46 సంవత్సరాలు వ్యక్తిని పాత కక్షలు దృష్టిలో పెట్టుకొని, పాత పగలు దృష్టిలో పెట్టుకొని ముగ్గురు వ్యక్తులు హత్య చేసినారని చెప్పేసి మాకు కంప్లైంట్ వచ్చింది. ఉప్పరి రాములు, ఉప్పరి శ్యాములు, ఉప్పరి ఎల్లం అని చెప్పేసి వ్యక్తులు. ఈ కంప్లైంట్ మేము అంటే సీను సిఐ వెంకటరాజం గారు, తర్వాత అదే ఎస్ఐ నారాయణ గారు అందరూ కూడా సీన్ విజిట్ చేయడం జరిగింది. ఇది గతంలో ఈ ఉప్పరి రాములు ఎవరైతే మృతుడు ఉన్నాడో ఆయన మీద మా పోలీస్ స్టేషన్లో కూడా కేసులు ఉన్నాయి, రౌడీ షీట్ కూడా ఉంది. తర్వాత ఆయన గత చరిత్ర కూడా, అంటే ఎందుకు నేర చరిత్ర కూడా ఉంది. చాలా మందితోటి ఏంటంటే ఈ గొడవలు ఉన్నాయి. ఆ గొడవల్ని దృష్టిలో పెట్టుకుని ఈ ముగ్గురు వ్యక్తులు చేసినారని చెప్పేసి మాకు అంటే ఈ కంప్లైంట్ వచ్చింది. దాంట్లో కూడా మేము పూర్తి స్థాయి విచారణ చేసి దీంట్లో చేస్తాము. ప్రస్తుతం అయితే శవాన్ని పోస్ట్ మార్టంకి పంపించడం జరిగింది. సీను అక్కడ ఆధారాలను అవన్నీ పరిశీలించిన తర్వాత రాళ్లతో మోది అతన్ని మృతుడిని అంటే తల మీద బలమైన గాయాలు చేయడం ద్వారా అతను చనిపోవడం జరిగింది. సో దీంట్లో ఇంకా వీరి వెనుక ఇంకెవరన్నా ఉన్నారా, తర్వాత ఇంకా పూర్తి హత్యకు సంబంధించిన అసలైన కారణాలు ఏమున్నాయని చెప్పేసి పూర్తి విచారణలు అవి చేయడం జరుగుతుంది. ఆ పనిలో మేమంతా ఉన్నాము. దీనికి మిగతా వివరాలు ఏమైనా ఉంటే.